నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దత్త ఉపాసకురాలు శ్రీపాద శ్రీవల్లభ దత్త పీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క నమస్తే అక్క గానుగాపురం గానగాపురం తో మీకున్నటువంటి ఆ అనుబంధం ఏదైతే ఉందో అది మాటల్లో చెప్పలేము ఎందుకంటే ఇప్పుడు కాదు సుమారు పదివేళ్ల క్రితమే మీరు స్వామి చెంతకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళినటువంటి సందర్భం ఎప్పటికి మీరు ఎప్పుడు చెప్పినా నాకు ఎప్పుడు దాని గురించి గుర్తు చేసుకున్నా చాలా చాలా అసలు ఎంత ఎంత భక్తి ఉంటే అది అది సాధ్యపడుతుంది అని ఎప్పటికప్పుడు అనిపిస్తూనే ఉంటుంది అండ్ పదిహేను ఏళ్ల క్రితం అయితే అక్కడ నథింగ్ అక్కడ ఏమి ఉండి ఉండదు ఏమీ లేదు అడవిలా ఉండి ఉండాలి అడవి అడవి ప్రాంతం కదా ఎందుకంటే మనం రెడ్డి లో టూ ఇయర్స్ బ్యాక్ మన ఫస్ట్ టైం గానగాపురం యాత్ర ట్రిప్ అనౌన్స్ చేసినప్పుడు అప్పుడు కూడా అప్పుడప్పుడే కొంచెం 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 డెవలప్ అవుతోంది తెలుస్తోంది అనే స్టేజ్ లో ఉంది ఇంక ఇప్పుడుకిరా పూజార్లు అందరు అంటారు వెళ్తే లతా దత్త గారు మీ చేసిన వీడియోస్ వల్ల గానగాపురం ఇంకా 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 అంటే అసలు ఆ మాట గుర్తుపట్టి వాళ్ళు అనటం అంటే స్వామి కృప అది అంతే మరి మీరు నడిచి వెళ్ళారు కదా ఆ మాత్రం క్రెడిట్ అయిపోతేలా స్వామి ఇచ్చేస్తారు స్వామి ఇప్పించేస్తారు అక్కడ పూజారులు అందరూ అంటారు ఇది సుప్రీం కోర్టు ఈ స్వామి సుప్రీం కోర్ట్ గుర్తు పెట్టుకోవడని అది బాగా మీరంతా చూసింది వేరు ఈయన నిర్ణయించాలి ఇక్కడే ఫైనల్ జడ్జిమెంట్ అంటారు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంత స్వామి మనకి నిజంగా స్వామి తీర్చేటటువంటి అంటే ధర్మబద్ధమైన కోరికను కనుక స్వామి ముందు ఉంచితే ఖచ్చితంగా ఆయన కరుణామయుడు అందులో ఎటువంటి సందేహం లేదు స్వామి అనుగ్రహం చాలా చాలా త్వరతగతిని అందుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అయితే ఈ భూత ప్రేత పిశాచాలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో గానగాపురానికి వెళ్ళండి అని చెప్పడం అనేది చాలా సందర్భాల్లో వింటూ ఉంటారు అయితే మీరు మళ్ళీ గానగాపురం వెళ్ళబోతున్నారు చాలా మంచి కార్యక్రమం ఒకటి చేయబోతున్నారు ఎప్పటి నుంచి ఏంటి ఆ కార్యక్రమం విశేషాలు ఒక్కసారి ప్రేక్షకులు తప్పకుండా పద్మిని ఏప్రిల్ పది నుంచి పదిహేడో తారీఖు వరకు గానగాపురంలో వాస్తవానికి నేను ఒక సాధన కోసం వెళ్తున్నాను సాధన చేసుకుంటూ వేరే గురువు గారితో పాటు అక్కడ అర్ధనారీశ్వర గురువు గారు అని ఉంటారు ఆయన పీఠంలోనే నేను సాధన సాధనతో పాటు నేను ఒక మంచి సంకల్పం చెప్పటం జరిగింది ఆయన మనం ఇక్కడ సాధన చేస్తున్నాము ఈసారి అంటే చాలా మంది కూడా భూత ప్రేత పిశాచ బాధలు నెగిటివ్ ఎనర్జీ బ్లాక్ మ్యాజిక్ తో బాధపడుతున్నారు వాళ్ళకి ఏం చేయాలి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు మేము ఇందులోంచి ఎలా బయటకు రావాలని వాళ్ళ కోసం ప్రత్యేకంగా మీరు ఒక సంకల్పం చేసి పూజలు నిర్వహించాలి నేను కూడా మన ఇద్దరం కలిసి కూడా వీళ్ళ కోసం సంకల్పం చేసి మనం పూజలు నిర్వహిద్దాము అని చెప్తే ఆ గురువు గారు ఒప్పుకున్నారు ఆ గురువు గారు శృంగేరి పీఠం గురువు గారు ఆయన ఒక రెండేళ్ల నుంచి గాల్గాపురమే ఒక స్థిర నివాసం చేసుకున్నారు ఆయన అనుష్ఠానం చేసుకుంటూ ఉంటారు అక్కడే ఉన్నారు ఆయన దగ్గర ఈ పూజలు నిర్వహిస్తున్నాము ఎవరికైతే ఈ బాధలు ఉన్నాయో పది నుంచి పదిహేడు తారీఖు లోపల ఏప్రిల్ టెన్త్ నుంచి సెవెంటీన్త్ లోపల ఏదైనా ఒక టూ త్రీ డేస్ పౌర్ణమి కంటే అసలు అడుగు కూడా పెట్టలేదు కాబట్టి పౌర్ణమి మర్నాడో పౌర్ణమి రోజు రాత్రికి వచ్చినా కూడా పీఠంలో పూజలు నిర్వహించి వాళ్ళని ఈ బాధల నుంచి ఉపశమనం వచ్చేలాగా సంకల్పించి ఆయన నేరుగా ఈ ఏవైతే ఉన్నాయో వాటిని బయటకి తీయగలమో ఎందు ఈ విషయంలో అసలు సంకోచించాల్సిన విషయమే లేదు అసలు ఎక్కడ కూడా అసలు అవదని లేదు హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని చెప్పారు అందుకే ఇలాంటి వాళ్ళందరి కోసం మనం అక్కడ పూజలు నిర్వహిస్తున్నాము ముఖ్యంగా ఈ బాధల కోసము సంతానం లేని వాళ్ళ కోసము ఉద్యోగాలు లేని వాళ్ళ కోసం ఈ మూడు విషయాల మీద పూజలు జరిపిస్తున్నాం పది ఆ వారం రోజులు కూడా అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి ఒక రోజు ప్రత్యేకంగా దుర్గా సప్తీ ఒక రోజు హోమం మిగతా ఏడు రోజులు కూడా గురు పారాయణం ఏడు రోజులై పది రోజులు కదా మొత్తం మొత్తము ఎనిమిది రోజులు ఎనిమిది రోజులైనా అయితే సప్తాహం మాత్రం జరిగిపోతాం జరిగిపోతుంది మిగతా కార్యక్రమాలు మిగతావే సప్తాహం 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 ఎవరైనా సప్తాహపారాయణ చేయాలన్నా కూడా రావచ్చు రావచ్చు అక్కడ రావచ్చు మనతో పాటు ఉండొచ్చు ఎట్లా ఇట్లా యాత్ర డీటెయిల్స్ ఒకసారి చెప్పండి మీరే తీసుకెళ్తారా లేకపోతే వాళ్ళంతా మనతో రావాలంటే పదో తారీఖు రోజు బయలుదేరుతాము లేదా వాళ్ళు నేరుగా రావాలంటే ట్రైన్ లో వచ్చేసి మనకు కాల్ చేయొచ్చు అకామిడేషన్ అది వాళ్ళు మన దగ్గర ఉండడానికి ఏడు రోజులు అకామిడేషన్ అది ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు ఎలాగైనా ఏడు రోజులు మనతో ఉండి పారాయణం చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అక్కడ పీఠంలో ఉండడానికి ఒక సామాన్య రుసు అనేది మనం అలాగే హోమానికి సంబంధించి కూడా సెపరేట్ గా వాళ్ళు ఎవరైనా హోమం చేయించుకోవాలి మేము రాలేకపోతున్నాము గానగాపూర్ మా గోత్రనామా ఒకవేళ దూరంగా ఉన్నారు అదర్ స్టేట్స్ లో కంట్రీస్ లో ఉన్నారు అన్నప్పుడు కూడా చేస్తాము చేసి తప్పకుండా వాళ్ళకి పూజా ప్రసాదం కూడా మనం పంపించడం జరుగుతుంది దగ్గర వాళ్ళకి దూరం వాళ్ళకి అయితే పంపించలేము దగ్గర వేరే దేశాల వాళ్ళకి ఇండియా వరకు దేశాల వాళ్ళకు మాత్రం మనం పంపించాలి కానీ ఒకవేళ గోత్రనామాల మీద హోమంలో వాళ్ళకి వాళ్ళ పేర్లు చదివించుకోవాలి అనుకుంటే అవన్నీ వాళ్ళ పేరు మీద పూజలు మాత్రం నిర్వహిస్తాం పేరు మీద ఒకవేళ సెవెన్ డేస్ కాకుండా ఒక టూ డేస్ ఉండాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళు రావచ్చా రావచ్చు రెండు రోజులు ఉంటానికి కూడా రావచ్చు ముఖ్యంగా ఈ మూడు సంకల్పాలు మనం చేస్తున్నాము ఈ నెగిటివ్ ఎనర్జీ భూత ప్రేత పిశాచ బాధలు బ్లాక్ మ్యాజిక్ అదొక సంకల్పం సంతానం లేని వాళ్ళకి అక్కడ వచ్చి వాళ్ళు షట్కుల తీర్థంలో స్నానం చేసి ఏ విధంగా చెయ్యాలో దానికి ఒక విధానం చెప్తాం అదొకటి ఉంటుంది మూడోది ఉద్యోగం కోసం అంటే దీర్ఘకాలికంగా మాకు ఉద్యోగం లేదు మేము చాలా బాధపడుతున్నాము ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫెయిల్యూరే సక్సెస్ లేదు మాకు ఉద్యోగం రావట్లేదు అన్న వాళ్ళ కోసం ఈ ముగ్గురు కోసం ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నావు సో ఈ సమస్యలతో బాధపడే వాళ్ళు ఏప్రిల్ పదవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు కూడా అక్క గానగాపురంలోనే ఉంటారు కాబట్టి చక్కగా వినియోగించుకోవచ్చు ఆ సమయాన్ని అందున అది చైత్రమాసం చైత్రమాసం అంటే ఇంకా ఇయర్ స్టార్టింగ్ మన సంవత్సరంలో చేయబోతున్నటువంటి మొదటి యాత్ర యాత్ర బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మంచి సంకల్పం ఇది సో డెఫినెట్ గా మరి దీనికి రిజిస్టర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు లతగారి నంబర్ కి మీకు ఆల్రెడీ స్క్రోల్ అవుతుంది కదా నంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ గానగాపురం క్షేత్రం ఎంత పవర్ఫుల్ తెలుసు కదా ఒక్కసారి వచ్చినందుకే నీ కోరికలు ఎలా కోరిక అనేది ఇలా స్వామి రెండు కోరికలు అంటే ఒకటి ఇల్లు ఇల్లుతో పాటు వంశ వంశ ఒక్కసారి గానగాపూర్ క్షేత్రంలో అడుగు పెడితే మన సంకల్పం పెట్టుకుంటే మనసావాచ కర్మన భగవంతుడిని అడిగి కొబ్బరికాయ గనక తెచ్చుకుంటే కోరిక తీరని వాళ్ళే లేరు అందరు మా కోరిక తీరింది మా కోరిక తీరిందని చెప్తారు ఎక్స్పెక్ట్ క్షేత్రం యొక్క పవర్ నృసింహ సరస్వతి తమ ఇచ్చిన వాగ్దానం నేను ప్రతిరోజు ఇక్కడ భిక్షకు వస్తాను నేను ఇక్కడ రూపంలో ఉంటాను మీ కర్మల్ని తీసుకుంటాను కోరికల్ని తీరుస్తాను ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఉన్నారో నదీ సంగమంలో స్నానం చేసి ఇక్కడ పారాయణం చేసి ఎవరైతే తడిబట్టలతో ప్రదక్షిణ చేసి పారాయణం చేస్తారో వాళ్ళన్ని సమస్యలు నేను తీరుస్తాను అని వాగ్దానం ఇచ్చారు స్వామి అదే వాగ్దానం చేసినట్టే అందరు కోరికలు నెరవేరుస్తున్నారు అంతే అందరు కోరికలు అసలు ఎంత ఫాస్ట్ గా అంటే అంత ఫాస్ట్ గా నెరవేరుస్తున్నారు స్వామి ఇంకా ఆ అలా వెళ్ళాలి అసలు గానగాపురంలో అడుగు పెట్టాలి అంటే కూడా ఆయన పర్మిషన్ కూడా కావాలి బయధువే ఎలా పడితే అలాగా మనం అనుకుంటే వెళ్ళిపోతాం అని అంటే ఒక్క నాటికి అలా జరగదు అసలు పర్మిషన్ ఉంటేనే ఆ క్షేత్రం అసలు ఆ క్షేత్రం గురించి తెలుసుకుంటామేమో అని అనిపిస్తుంది అనిపిస్తుంది అసలు అంటే అడుగు అడుగునా కూడా ఏదో తెలియని శక్తి అక్కడ పవర్ మళ్ళీ మళ్ళీ రావాలి అనిపిస్తుంది వెళ్ళాలి అనిపిస్తుంది కోరిక కోరుకుంటాం తీరగానే వెళ్తాం కదా మళ్ళీ ఇంకో కోరిక కోరుకొని వస్తాం కదా మళ్ళీ స్వామి పిలిపించుకుంటూనే ఉంటారు ఏదో కలిపేశాము ఇక్కడతో కోరిక అయిపోయింది అనుకో తీర్చకుండా ఉండను లేరు మొన్న నా పుట్టినరోజు రోజు స్వామి దగ్గరే గడిపాను పద్మిని చక్కగా అసలు ఎంత బాగా దర్శనం అయిందంటే స్వామి అంటే మార్చి నెలలో మార్చి ఐదో తారీఖు వెళ్తే చాలా అద్భుతమైన దర్శనం అయింది స్వామి ఇచ్చిన స్వామి మీద వేసిన షాలువా ఇచ్చేసరికి ఉప్పొంగిపోయాను అక్కడ కప్పేసరికి అసలు ఎంత అదృష్టంగా భావించానంటే ఆయన మీద వస్త్రం వచ్చింది కదా అసలు వచ్చినా కూడా ఒక మాల్ వస్తేనే మనం ఎంతో ఆనంద పడిపోతూ ఉంటాము సో అదృష్టం చాలా మీరు ప్రేమిస్తున్నారు ఆయన తిరిగి ప్రేమిస్తున్నారు అంతే రైట్ మరి ఈ కార్యక్రమంలో మరి మీరు కూడా పాలు పంచుకోవాలి అనుకుంటే కనుక డెఫినెట్ గా రిజిస్టర్ చేసుకోండి కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేసి రైట్ అక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే జై గురు శ్రీ గురుద